మన పాలిస్టర్లో ఏమవుతుంది సార్ అంటే, ఓన్లీ మనకు గ్రే తయారవుతుంది సిరిసిల్లలో. యారన్ వాళ్ళే ఇస్తారు, క్లాత్ వాళ్ళే తీసుకుంటారు. ఓన్లీ మనకు మొత్తం డిసిషన్ వాళ్ళది అయిపోతుంది. ఓన్లీ జాబ్ వర్క్ మాత్రమే మేము చేస్తున్నాం. కాటన్లో కూడా సేమ్ జరుగుతుంది. కానీ ఒకప్పుడు ఏముండే, సిరిసిల్లలో చీరలు నడిపినప్పుడు కానీ కేస్మెంట్ తయారు చేసినప్పుడు కానీ సంపూర్ణంగా ఉండే. అట్లీస్ట్ స్పిన్నింగ్ లేకున్నా కానీ యారన్ కొన్నామంటే బట్ట తయారయ్యేది ఇక్కడనే, డైయింగ్ అయ్యేది ఇక్కడనే.
37 మంది ఒక టీం అయింది. దాంట్లో భాగంగా అల్లు అర్జున్ తోటి డైరెక్టర్ గారితో ఒక మీటింగ్ పెట్టుకున్నాం. ఆమె ఏం చేసిందంటే ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళ బీకామ్ చేసిన ప్రతి ఒక్కరు అందరు ఎడ్యుకేషన్స్ వీళ్ళందరూ కలిసి ఇప్పుడు ఆలోచన ఏంటంటే, ఇదివరకు ప్రభుత్వ ఆర్డర్లు వచ్చినాయి కదా, ఆ ప్రభుత్వ ఆర్డర్ల మీద పరిశ్రమ ఆశతోటి ఈ తరం ఒక 5-6 ఏళ్ళ నుంచి ఇందులోకి వచ్చింది. ఇప్పుడు దాని మీద ఆగమ్య గోచరం అయిపోయింది. ఇప్పుడు పరిస్థితి ఏమైందంటే వీళ్ళ భవిష్యత్తు ఏంటనే దాని మీద ఒకసారి కూర్చున్నాక డిస్కస్ చేసిన క్రమంలో కూడా మేము సిరిసిల్లలో పడ్డే ఈ పరిశ్రమనే మీద బతుకుదామని ఆశ ఉన్నది. కాబట్టి మేము ఇండియా లోపల ఎక్కడెక్కడైతే
చెప్పింది తీసుకొని ఈ మూడు అంశాలపైన ఒక సమావేశం మళ్ళీ ఏర్పాటు చేస్తే అప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారు రమ్మనడం, శ్రీధర్ బాబు గారు రమ్మనడం, ఒక ఇంకా మొదటి దశ మేము వచ్చిపోయినాం. రెండో దశలో కలెక్టర్ గారు మాట్లాడారు. మళ్ళీ మూడో దశ మీరు వచ్చినప్పుడు మళ్ళీ నేను ఇన్వాల్వ్మెంట్ అవుతా, నాకు కూడా అవగాహన కావాలి కదా అభివృద్ధి పార్టీ సంబంధించి నేను ఇన్వాల్వ్మెంట్ అవుతా.
అవును అవును
అయిపోయిన తర్వాత మినిస్టర్స్ రాకముందు శైలజ అయ్యర్ గారు వస్తారన్నారు. ఇదంతా ఒక రూపం వచ్చిన తర్వాత వాళ్ళని తీసుకున్నారు. వాళ్ళు వచ్చినట్టుగా కార్యక్రమాలు
ట్రాక్ ఇదిగో.
దాంట్లో అందరు. నానాజీ కుర్చీలు మంచి.